భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి స్వాగతం. అందరికీ సాయిరాం. విశ్వాసమే శ్వాస కావాలి. స్వామి ఏమి చెప్పినా ఏది చేసినా అంతా మన మంచి కోసమే అనే విశ్వాసాన్ని పెంచుకోవాలి. స్వామి అంటారు, విశ్వాసమే శ్వాస కావాలి అని. స్వామివారు ఏదైనా వద్దు అంటే చేయకూడదు. స్వామి వద్దంటే ఆచరించటం వలన జరిగే ఫలితం ఇలా ఉంటుంది. అమెరికాకు చెందిన ఒక వైద్యుడు స్వామి సన్నిధికి వచ్చి కొంతకాలం గడిపినాక ఆ రోజు ఒక ఫంక్షన్ అయ్యాక బెంగళూరు వెళ్ళి అట్నుంచి అమెరికా వెళ్తానని స్వామివారితో కారులో వెళుతూ చెప్తాడు. స్వామి ఈరోజు వెళ్ళవద్దు అంటారు. కానీ స్వామి, నా టికెట్లు బుక్ అయ్యాయి, 50,000 వృధా అవుతాయి అంటాడు అతను. స్వామి, నీకు 50,000 ఎక్కువ, నీ జీవితం ఎక్కువ, life is more valuable than the wealth అని స్వామి చెప్పగా, లేదు స్వామి, నేను నా భార్య కూడా తప్పకపోవాలి, నా పిల్లవానికి రేపు ఎంగేజ్మెంట్ ఉంది అంటాడు ఆ డాక్టర్. నీవు ఆ సమయానికి వెళ్ళలేవు, వెళితే ఇదే నీకు లాస్ట్ ట్రిప్ అవుతుంది అంటారు స్వామి. అదేంటి స్వామి అలా అంటున్నారు అని అతడంటే, అవును, వద్దంటున్న నా మాట వినకపోతే అంతే అంటారు స్వామి. స్వామి వద్దన్నా అతడు వినక బొంబాయి వెళ్ళి విమానం ఎక్కుతాడు భార్యతో కలిసి. ఆ విమానాన్ని పాకిస్తాన్ వాళ్ళు హైజాక్ చేసి పాకిస్తాన్ తీసుకెళ్ళి ఆ విమానంలోని 65 మందిని నిర్దాక్షిణ్యంగా షూట్ చేసేస్తారు. ఈ డాక్టర్ అతని భార్య ముందు వరుసలోనే ఉంటారు. అతడు ఎత్తైన భారీ మనిషి. స్వామిని ప్రార్థించటాన వారికి అతడు కనిపించలేదు. వారిద్దరికి తుపాకీ గుళ్ళు తగలవు. 5 రోజులు అక్కడే ఉండిపోయి ఎలాగో ప్రమాదం తప్పించుకుని కన్ను లొట్టపోయి అన్నట్లు తిరిగి పుట్టపర్తికి వచ్చి స్వామి పాదాల మీద పడి, స్వామి, తమ కృప వల్ల ప్రాణాలతో ఉన్నాము, తప్పైపోయింది స్వామి, లేకపోతే ఇదే చివరి ట్రిప్ అయ్యేది అంటాడతను. స్వామి మాటల్లో పనుల్లో అంతరార్థం ఎవరికీ తెలియదు. కారణం లేకుండా ఏమీ స్వామి చెప్పరు. అయితే ఎంత అనుభవజ్ఞులకైనా, స్వామి చెంత ఎన్ని సంవత్సరాలు ఉన్నవారికైనా స్వామి మాట అర్థం చేసుకోవటం చాలా కష్టం. స్వామి చెప్పినది శిరసా వహించటమే సంపూర్ణ విశ్వాసం అంటే. అతడే స్వామి కృపతో బతికి బయటపడ్డ అమెరికా డాక్టర్ మైఖేల్ గోల్డ్స్టీన్. జై సాయిరామ్.